అందరికీ నమస్తే, welcome to Mukunda vlogs. ఈరోజు అయితే ఎంతో గొప్ప పుణ్యక్షేత్రమైన మధురై గురించి తెలుసుకుందామండి. మనందరికీ తెలుసు, అక్కడ మీనాక్షి దేవి సుందరేశ్వర స్వామి వాళ్ళు ఎంతో ప్రసిద్ధి చెందినవారు. ఇక్కడ వీరి దర్శనము దక్కితే చాలా అదృష్టం అండి. మధుర మీనాక్షి అమ్మవారి కథ గురించి ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. మీనాక్షిదేవి అమ్మవారి కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అమ్మవారి చరిత్ర విన్నాక ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శించుకోవాలి అనే ఆసక్తి మనలో కలుగుతుంది. అమ్మవారి కథ ఈ విధంగా ఉంది చూడండి. పాండ్యరాజు అయిన మలయధ్వజ పాండ్యుడు మరియు ఆయన భార్య అయిన కాంచనమాలకు సంతానమైతే ఉండదు, చాలా సంవత్సరాలు ఉండదన్నమాట. వాళ్ళిద్దరూ చాలా రోజుల నుంచి ఆ పరమేశ్వరుడు ఆరాధిస్తూ ఉండేవారు. చివరకు ఆ శివుడే వారి ఇరువురికి ప్రత్యక్షమై ఇలా చెప్తాడు, మీకు ఒక కుమార్తె పుడుతుంది, ఆమె అసాధారణ అసామాన్యమైన విలక్షణమైన శక్తులు గల దేవత అవుతుంది అని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. కొంతకాలానికైతే రాణి కాంచనమాల గర్భవతి అవుతుంది. ఒక అద్భుతమైన శిశువునైతే జన్మనిస్తుంది. కానీ ఆ బాలికకు 3 స్థానాలు కలిగి ఉంటాయి. ఇలాంటి శిశువు పుట్టింది అని రాజుగారు రాణిగారు ఆశ్చర్యపోయారు. కానీ రాజుగారు మాత్రం ఆ పరమేశ్వరుడి మీదే నమ్మకం పెట్టుకుంటారు. అయితే దేవుడు ఈ వాక్యం అయితే చెప్తారు వారికి, ఆమె జీవితంలో భర్తను కలిసినప్పుడు మూడవ స్థానం కనుమరుగవుతుందని చెప్తారు. అయితే మీనాక్షిదేవి చిన్నప్పటి నుంచే ధైర్యవంతురాలు, యుద్ధ విద్యలలో ప్రావీణ్యం కలిగినది. దేవి చిన్నప్పటి నుంచే ధైర్యవంతురాలు, యుద్ధ విద్యల్లో ప్రావీణ్యం కలిగినది. ఆమె రాజ్యాన్ని సక్రమంగా పాలిస్తూ ఉంటుంది. ఆమెకు శక్తి, జ్ఞానం, ధర్మభద్ర అన్ని స్వభావాలు కలిగి ఉంటుంది. ఒకరోజు ఆమె ప్రపంచ యాత్రకు బయలుదేరి అన్ని రాజ్యాలను జయిస్తూ చివరకు కైలాసమైతే చేరుకుంటుంది. అక్కడ ఆమె భగవంతుడు శివుడిని యుద్ధానికి సవాలుగా విసురుతుంది. ఆ పరమేశ్వరుని చూసిన వెంటనే ఒక స్థనం కనుమరుగవుతుంది. ఆ దేవుని దివ్య రూపం నచ్చి తనకు అతనే భర్త అని తెలుసుకుంటుంది. ఆ పరమేశ్వరుడు కూడా మీనాక్షి యొక్క దివ్య స్వరూపాన్ని గుర్తించి ఆమెను పార్వతీదేవి అవతారంగా తెలుసుకుంటారు. ఇద్దరూ మధురైలో అద్భుతమైన వివాహం జరుపుకుంటారు. ఆ దివ్య కళ్యాణం మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం చాలా ప్రసిద్ధి చెందిందండి మధురైలో. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ దివ్య వివాహానికి ఆ విష్ణుమూర్తే స్వయంగా వచ్చి అమ్మవారికి అన్నయ్యలా వచ్చి వివాహాన్ని నిర్వహిస్తారు. ఈ ఘనతను ప్రతి సంవత్సరం మధురైలో మీనాక్షి తిరుకళ్యాణంగా ఘనంగా జరుపుకుంటారు. తర్వాతే మధురైలో మీనాక్షి అమ్మవారు, సుందరేశ్వరుల అమ్మవారు ప్రజలకు ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. అమ్మవారిని దర్శించడం వల్ల సౌభాగ్యం, ఐశ్వర్యం దక్కుతుందని ఇక్కడే కాదండి, ప్రతి ఒక్కరూ ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. ముందుగా అయితే అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే ఆ సుందరేశ్వర స్వామిని దర్శించుకుంటారనమాట.
ఇక్కడ మెయిన్గా సంతానం కోసం అయితే ప్రార్థిస్తూ చాలామంది వస్తారండి. దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి దేవాలయాల్లో ఈ మధుర మీనాక్షి అనేది ఒక దేవాలయం అండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. Thanks for watching Mukunda vlogs.